అట్లయితే ap cm చంద్రబాబుకు హైకోర్టు ఊహించిన షాక్, మనకు supreme court ఊహించిన షాక్ అయితే ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఏపీ సీఎం చంద్రబాబుపై ఉన్న సిఐడి కేసులను సిబిఐకి బదిలీ చేయాలంటూ దాఖలైన పిటిషన్ను supreme court కొట్టివేసిందనమాట. 7 కేసులు సిబిఐకి బదిలీ చేయాలంటూ హైకోర్టు న్యాయవాది బి బాలయ్య ఈ పిటిషన్ దాఖలు చేశారు. ఇది పూర్తి స్థాయిలో తప్పుడు పిటిషన్ అని జస్టిస్ బేలా త్రివేది నేతృత్వంలోని ధర్మాసనం అసహనం వ్యక్తం చేసింది. పిటిషన్కు సంబంధించి ఒక్క మాట కూడా మాట్లాడినా భారీగా జరిమానా విధిస్తామని జస్టిస్ బేలా త్రివేది హెచ్చరించారు. బాలయ్య తరపున వాదనలు వినిపించిన సీనియర్ న్యాయవాది మనీందర్ సింగ్ సిద్ధమవగా ఇలాంటి పిటిషన్లు కూడా మీరు వాదిస్తారా అని ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇలాంటి కేసుల్లో కూడా మీలాంటి సీనియర్లు హాజరవుతారని అసలు ఊహించలేదని వ్యాఖ్యానించింది. ఒక్క మాట కూడా మాట్లాడవద్దంటూ పిటిషన్ అయితే హైకోర్టు అయితే డిస్మిస్ చేసిందనమాట. అంటే ఇక్కడ మనకి ఏం జరిగిందంటే ఈయనపై ఉన్న కేసులన్నింటినీ కూడా సిబిఐకి అయితే బదిలీ చేయాలని చెప్పేసి పిటిషన్ అయితే వేశారనమాట, చంద్రబాబు గారి మీద ఉన్న కేసులన్నీ కూడా. అయితే supreme court వారికి చురకలు అయితే పెట్టింది. అసలు ఇందులో అసలు వాస్తవాలే కనిపించట్లేదు, ఏ విధంగా సిబిఐకి అయితే బదిలీ చేస్తాం అని చెప్పేసి చెప్పింది. అంటే ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు గారి ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో అందువల్ల కీలక అప్డేట్ అయితే ప్రకటించిందనమాట supreme court చంద్రబాబు గారి మీద. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.